5న జిల్లా కేంద్రాల్లో రైతు సత్యాగ్రహం. మనం ఇందాక అనుకున్నాం కదా, అందరు లేచినాక అందరు మేల్కొన్నాక ఆఖరి మేల్కొని ఇప్పుడు ఆయన రైతు సత్యాగ్రహం కింద బీజేపీ వాళ్ళు దీక్షలు చేపడతారంట రేపు 5 తారీఖు నాడు. అదొక వార్త. ఈ Bhatti Vikramarka, కేసీఆర్ పాపం తెలంగాణకు శాపం, విద్యుత్ సంస్థపై 1,00,000 కోట్ల భారం, ఆయన తప్పులు సర్దిద్దుతూ వస్తుంటే మమ్మల్ని ఆడిపోసుకుంటున్నారు ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka. 1,00,000 కోట్ల భారం అంటే కేసీఆర్ పాపం తెలంగాణ శాపం అయిందంట. ఆయన చేసిన పాపం ఏంది? రైతులకు నీళ్ళు ఇవ్వడమా, 24 గంటల పాటు కరెంటు ఇవ్వడమా, పెట్టుబడికి సహాయం ఇవ్వడమా? ఆ రైతు ఎవరైతే రైతు ఏ కారణం చేత చనిపోయినా తనకు బీమా చేసి ఇంటికి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం కింద 5 లక్షలు ఇవ్వడమా? ఏ రకంగా ఆయన పాపం చేసిండు? శాపం ఎట్లయిపోయింది తెలంగాణకు శాపం? ఆ కేసీఆర్ పాపం తెలంగాణకు శాపం ఏ రకంగా? ఆయన చేసిన పాపం అదేనా? అప్పు చేయంది మీకు చెప్పి 1,00,000 కోట్ల భారం విద్యుత్ సంస్థలపై 1,00,000 కోట్ల భారం అన్నారు. ఉండొచ్చు, అప్పు అనేది సహజం, అప్పు లేని ఏ వ్యవహారం జరగదు. మీరు Bhatti Vikramarka గారు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అప్పెంత? ఒక రోజుకు మీరు చేసిన అప్పు ఎంతో తెలుసా? గతం మనం లాస్ట్ మంత్ వరకు చూసుకుంటే ఒక రోజుకు 163 కోట్ల రూపాయలు, ఒక్క పైస కాదు, 2 పైసలు కాదు, 163 కోట్ల రూపాయలు ఒక రోజు చొప్పున మీరు అప్పు తెచ్చే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. అప్పు తెచ్చే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఒక రోజుకు 163 కోట్ల రూపాయలు. సో అప్పు తెచ్చు, దేం చేస్తున్నారు మీరు అప్పు? ఏం చేస్తున్నారు మీరు అప్పు పైసలు? ఓ ప్రాజెక్ట్ కట్టిరా, ఓ రైతుబంధు ఇచ్చిరా, ఓ రుణమాఫీ ఇచ్చిరా, ఏమి ఇచ్చిర్రు? ఏం లేదు. కానీ రోజుకు 163 కోట్లు అప్పు తెస్తున్నారు. ఎందుకు తెస్తున్నారు? ఆ అప్పు ఎక్కడ పోతుంది? పరిపాలన ఏ ప్రభుత్వమైనా అప్పు చేయంది ఈ పాలన జరగదు. అప్పు చేస్తారు, చేసి 1,00,000 కోట్లు అప్పు భారం పెట్టిన అనుకుందాం, కానీ నీళ్ళ కొరత ఎన్నో రాలేదే. మీ లెక్క ఈ మోటార్లు స్టార్ట్ చేసి నీళ్ళు ఎత్తిపోస్తే కరెంటు బిల్లు అయిద్దని చెప్పేసి నీళ్ళు ఎత్తిపోయకుండా ఊకోలేదే. రైతులకు కావాల్సింది ఏంటి? నీళ్లు, కరెంటు. ఆ కొరత లేకుండా చూసిండు, ప్రతి గింజను కొన్నాడు, చేసిండు. మీరు అట్లా ఏరి అట్లా వేయండి, లేకపోతే మీరు శుద్ధ పూసలు లెక్క అనుకుంటే మీ అప్పు సప్పే దగ్గర చూద్దాం. మీ అప్పు వాళ్ళు అప్పు చేసారు, గత ప్రభుత్వం అప్పు చేసి మీరు తీరుస్తున్నారు అనుకోండి, మీరు అప్పు దగ్గర కొత్త అప్పు నడపని ప్రభుత్వం ఎట్లా నడుపుతారు? నడపలేరు కదా, ఎవరి వల్ల కాదు కదా. ఎందుకంటే మళ్ళీ ఈ మాటలు మాట్లాడతారు? మీరు మీ ఆడిపోసుకుంటారు, మమ్మల్ని ఆడిపోసుకుంటారు. ఏం ఆడిపోసుకుంటారు మళ్ళీ? నిజాలు చెప్పడం కూడా ఆడిపోసుకుంటున్నా, నిజాలు చెప్పడం కూడా ఆడిపోసుకుంటున్నా. అరే నాయన, కాళేశ్వరం ప్రాజెక్టు కుంగింది, దాన్ని విచారణ చేపట్టండి, ఫస్ట్ దాన్ని బాగు చేయించి నీళ్ళు ఇవ్వడం తప్ప, రైతులకు బోనస్ ఇవ్వడం తప్ప, పంటలు ఎండిపోతున్నాయి వాళ్ళని ఆదుకోవడం తప్ప, వడగళ్ళ వానతో పంటలు ధ్వంసం అయిపోయినాయి, చేతికొచ్చిన పంట నాశనం అయింది, వాళ్ళకి పరిహారం చెల్లించడం తప్ప. అంటే ఇలా అని చెప్తే ఆడిపోస్తుంటారా మీకు?